Hi friends, welcome to Nagaraju G.N channel. October 1వ తారీఖు 10వ నెల 2025 అరుదుగా సాగే ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ అందరికీ తెలియజేయడం ఏమనగా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు రైతు సోదరులకు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మళ్ళీ ఈ వారము ఏ విధంగా అయితే మార్కెట్ అయితే నడుస్తుందో కనుక్కుందాము. ప్రజెంట్కి అయితే ఫస్ట్ ఈ కార్డ్ అయితే చూసుకోండి ఏ విధంగా అయితే ఉండదు అనేది. ఎద్దులు అయితే మంచి కలర్లు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం చెప్తారు కనుక్కుందాం మీ కార్డుని. అన్న ఏం చెప్పినా?
1.35 చెప్తానా.
1,35,000. పర్లేనా?
కడపలకు మలుపులు రెండు సైడ్లు ఆ పక్కన పెట్టుకుని గ్యారంటీ.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి నువ్వు? రెండు సైడ్లా?
వాళ్ళు గుంటకని పెట్టుకుని, మడకని కట్టుకుని, బెండని కట్టుకుని, మూడు ఆప్షన్లు.
రైట్, అట్లా అంటావా? ఎవరన్నా పేరు?
ఉమ్మడి చిన్నప్ప.
చిన్న ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
ఇప్పుడు రైతులు ఎవరైనా మీ ఇంటి దగ్గరకు వచ్చి ఏమైనా కట్టి పెడతారన్నా?
రైతులు మన ఇంటి దగ్గరికి వస్తే వాళ్ళు 10 ఇచ్చిన 10 ఇచ్చినాక కట్టుకున్నాక బాగుపోతే పెట్టుకుని, లేకపోతే వాళ్ళు 10 వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ సంసారం వాళ్ళకి ఇస్తాం.
రైట్ రైట్. ధరలు అయితే ఫిక్స్లే, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదు. రెండు పక్కలు తిప్పి తిప్పి కట్టుకుని గ్యారెంటీ వస్తాయి.
రైట్, నెంబర్ చెప్పండి.
బండి కని కట్టుకుని, మడకని కట్టుకుని, గుంటకని కట్టుకుని.
నెంబర్ చెప్పండి.
63 03. రాంగ్ రాంగ్ చెప్పాను, సరే.
చెప్పు ఇది.
75 69 17 36 81.
81. చూసినారు కదా, 1,35,000 రేట్ చెప్పిండి. అది ఇద్దరు మాత్రం నెంబర్ 1 అయితే ఉన్నాయి. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూసుకోండి. ఈ సింగల్ చూడండి ఏ విధంగా అయితే ఉందో, ఏం చెప్తారు కనుక్కుందాము. ఏం చెప్పా బులే రేటు? ఏ 62. ఏ పక్క పోతామా?
రెండు పక్కలు వస్తాను, రెండు పక్కలు వస్తాను.
రెండు పక్కల 62,000. పళ్ళు కడబోలు.
కడపల్లో
రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తారంటున్నారు. చూడండి, 62,000 అయితే ధర అంట. రేట్ ఏమైనా మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు.
సింగల్ ఇది? రైట్.
సింగల్ రెండు పక్కలు వస్తుంది. ఇది 63 03 69 83 75.
నెంబర్ 63 03 69 83 75. ఎవరు పేరు?
తుమ్మలు దుర్గన్న.
రైట్. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.